ఒకరోజు నైట్ అయితే అమ్మాయికి అయితే లిఫ్ట్ ఇచ్చాడు. లిఫ్ట్ ఇవ్వడం వల్ల తన జీవితం మొత్తం నాశనం అయింది. నిజంగా తన లైఫ్లో ఏమన్నా పొరపాటు పెద్ద చేశాడంటే ఆ అమ్మాయికి లిఫ్ట్ ఇవ్వడం వల్లనే. లిఫ్ట్ ఇవ్వడం వల్ల ఇప్పుడు తన జీవితమే నాశనం అయింది. తను ఎన్ని రోజులు బ్రతుకుతాడో కూడా తెలీదు. అంత పెద్ద మిస్టేక్ జరిగిందనమాట. ఈ వీడియో ఫుల్ దాకా చూడండి, మీకే క్లారిటీగా తెలుస్తుంది. అయితే అమ్మాయి అయితే ఆ టైప్ అనమాట, ఎవరన్నా డబ్బులు ఇస్తే వాళ్ళతోటికి వెళ్ళిపోయేది. అయితే ఒక రోజు నైట్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళాలి అనుకుంది. ఇంటికి వెళ్ళే టైంలో ఈ అబ్బాయి కనిపిస్తే లిఫ్ట్ అడిగి లిఫ్ట్ ఎక్కిపోయింది అనమాట. వెళ్ళే దారిలో ఆ అబ్బాయితో కొంచెం క్లోజ్గా మాట్లాడింది. ఇతను కూడా తనతో ఇంకా మాట్లాడేసిండు, బాగానే మాట్లాడిండు. అంటే అమ్మాయి క్లోజ్గా మాట్లాడింది కాబట్టి ఇతను కూడా మాట్లాడాడు. అయితే ఈ అమ్మాయి అంతలో ఈ అమ్మాయి ఆ అబ్బాయి నెంబర్ తీసుకున్నది. ఆ అబ్బాయి నెంబర్ అడిగితే ఆ అబ్బాయి ఏమాత్రం ఆలోచించకుండా నెంబర్ ఇచ్చేశాడు. ఇంకా నెంబర్ ఇచ్చిన తర్వాత ఒక 2 డేస్ మాట్లాడుకున్నారు. 2 డేస్ మాట్లాడుకొని ఆ తర్వాత ఇంకా వీళ్ళు కలవడం స్టార్ట్ చేసారు అనమాట. ఇంకా అంటే ఇక బయట కలవడము, ఇంకా రూమ్లలోకి వెళ్ళి కలవడం ఇట్లా చేసిండు. ఇంకా అమ్మాయితో అంటే మామూలుగా ఫిజికల్గా కలిసేసిండు. ఇంకా అలాగే మాట్లాడుకుంటూ కొన్ని రోజులు ఇంకా అమ్మాయితోటి కలిసేవాడు, చేసేవాడు. ఇంకా అంటే ఇంకా వీళ్ళిద్దరు ఇంకా అట్లా మూవ్ అయిపోయినారు కొన్ని రోజులు. కొన్ని రోజుల తర్వాత అబ్బాయి కొంచెం ఒళ్ళంతా కొంచెం తేడా తేడా అనిపిస్తే అంటే వెళ్ళి హాస్పిటల్కి చూపించుకున్నాడు. హాస్పిటల్కి చూపించుకుంటే కొన్ని టెస్ట్ చేయాలి అంటే టెస్టులు చేస్తే HIV అని తేలింది. ఎందుకు నువ్వు ఎక్కడైనా వెళ్ళావంటే ఇంకా అబ్బాయి అన్నీ చెప్పేశాడు. అలా వెళ్ళొద్దు కదా బాబు, ఏమన్నా మీరు ఆలోచించాలి కదా ఇంకా ముందల అని అంటే ఇంకా అబ్బాయి ఏం చెప్పలేదు. కానీ ఆ అబ్బాయికి HIV వచ్చింది. పాపం తనకు మ్యారేజ్ కాలే, ఏం కాలేదు, చిన్న వయసులోనే. కొంచెం ఆలోచించండి, ఆ అమ్మాయి ఆ టైంలో లిఫ్ట్ అడిగింది అంటే ఆ టైపే అనుకోవాలి కదా. సరే ఒకవేళ కాదు అనుకున్నా కూడా ఏదో ఎక్కడనో వెళ్ళేసి వచ్చిందేమో ఆ టైంలో అడిగిందేమో లిఫ్ట్ అనుకున్నా కూడా, సపోజ్గా నువ్వు మామూలుగా ఆ అమ్మాయి అంతలో ఆ అమ్మాయే నిన్ను నెంబర్ అడిగి నెంబర్ తీసుకుంది మాట్లాడిందంటే కొంచెం ఆలోచించాలి ఖచ్చితంగా. ఎవ్వరు మ్యాక్సిమం తెలియని అబ్బాయితో ఎవ్వరు అమ్మాయిలు క్లోజ్గా మాట్లాడరు, ఆ నెంబర్ అయితే తీసుకోరు. అందుకే ఆలోచించాలి. అంతేగాని ఇలా పిచ్చి పిచ్చిగా ఎవరో మాట్లాడిరు కదా, ఫ్రీయే కదా అనేసి మీ ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడితే ఇలాగే జీవితాలు నాశనం అవుతాయి. పాపం తనకైతే HIV వచ్చింది. తను ఏం చేయాలో అర్థం కాలే. చాలా అంటే చాలా ఏడ్చిండు, చాలా బాధపడ్డాడు. అసలు ఇంక పిచ్చి ఎక్కిపోయింది అబ్బాయికి, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎంత ఏడ్చిండంటే ఇంకా చెప్పుకోలేను. అంటే ఇంకా నేను అంటే ఎవరికైనా మనకైతే ఎప్పుడు పుడతామో మనకు అంటే డాక్టర్స్ చెప్తారు, కానీ మనం ఎప్పుడు చచ్చిపోతామో దాని గురించి అయితే మనకు తెలీదు. కానీ ఈ అబ్బాయికి అయితే తెలిసింది కదా, ఇంకా కొన్ని రోజులు మాత్రమే బ్రతకగలుగుతావు నువ్వు, తర్వాత బ్రతకలేవు ఎన్ని చేసినా బ్రతకలేవు అనేసి ఆ అబ్బాయికి అయితే చెప్పేసినారు ఇక డాక్టర్లు. అలా తెలుసుకొని ఇంకా అబ్బాయి అయితే చాలా అంటే చాలా బాధపడ్డాడు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఏ మాత్రం చెప్పలేదు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కొంచెం దూరం దూరం ఉంటూ వాళ్ళతో చిరాకు పడుతూ ఇంకా వాళ్ళని దూరం పెట్టేసిన అనమాట. ఎందుకంటే నేను పోయినాక కూడా మా వాళ్ళు బాధపడొద్దు, నేను చేసిన మిస్టేకు ఇంకెవ్వరు చెయ్యొద్దు అలాగనేసి అతను వాళ్ళ అమ్మ నాన్నని దూరం పెట్టేశాడు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడడం మానేశాడు. కొన్ని రోజులు చిరాకు చిరాకు చేశాడు. కానీ తను చాలా అంటే చాలా కుమిలి కుమిలి ఏడ్చాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఇంకా అబ్బాయి అయితే ఫిక్స్ అయిపోయినాడు. మా అమ్మ నాన్నకు చెప్పకపోతే ఎలా, ఇప్పుడు ఇలా దూరం పెడుతున్నాను, కానీ చెప్పలేదనుకో వాళ్ళకి ఏమనుకుంటారో ఏమో, ఎందుకు చనిపోయినారు అనుకుంటారో, చెప్తారు కదా అనేసి ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకైతే జరిగింది మొత్తం చెప్పేస్తారు. చెప్పేస్తే వాళ్ళ అమ్మ నాన్న పాపము ఎంత ఏడ్చినారంటే అంత ఏడ్చినారు. ఇంకా వాళ్ళ బాధ మాటల్లో చెప్పలేం. ఎందుకంటే నిన్ను కని పెంచి పెద్ద చేశానురా, మా చావుకు నువ్వు కొరివి పెడతావు అనుకుంటే నీ చావు మేము చూడాలా, ఇంత దారుణమా, ఎందుకురా నీవెందుకు ఇట్లా చేసినావు, ఇప్పుడు ఏం చేయాలి అని వాళ్ళ అమ్మ అయితే చాలా అంటే చాలా ఏడ్చి బాధపడ్డది. దయచేసి ప్లీజ్ అండి, ఎవరైనా సరే ఇలాంటి పనులు అయితే చేయకండి. ఎందుకంటే మీరు 2 నిమిషాల సుఖాని కోసం చూసుకుంటే జీవితమే నాశనం అవుతుంది. అందరూ ఒకేలాగా ఉండరు. అందుకే దయచేసి ఇంకా ముందు ఆలోచించుకోండి. మీ లైఫ్ నాశనం చేసుకోకండి, అలాగే మీ ఫ్యామిలీ లైఫ్ నాశనం చేసుకోకండి. మీరు చనిపోయినాక మీకు ఎలాంటి ప్రాబ్లం అనిపించదు, కానీ మీ జీవితాన్ని కోల్పోతారు. అంతేకాని మీ అమ్మ నాన్నకు చచ్చేంత వరకు అంటే ఆ బాధ వాళ్ళు భరించలేరు. అనుక్షణము అనుభవిస్తూనే ఉంటారు. వాళ్ళు ఏం చేయని పాపానికి అలా బాధపడుతూనే ఉంటారు. ప్రతి ఒక్క అబ్బాయిని చూసినా నా కొడుకు నా కొడుకే అనిపిస్తుంది. అందుకే దయచేసి ఎవ్వరు ఇలాంటి పనులు చేయకండి. మీకు ఏమన్నా అనిపిస్తే మ్యారేజ్ చేసుకోండి, కానీ ఇలాంటి మిస్టేక్లు అయితే ఎవ్వరు చేయకండి. చేతులారా మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ అమ్మ నాన్నకు బాధని మిగిలించి వెళ్ళిపోకండి. దయచేసి అయితే నేను చేస్తున్న రిక్వెస్ట్ ఇదే. ప్లీజ్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి అయితే ఈ వీడియో వెళ్తుంది. దయచేసి వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పనికొచ్చే వీడియోలే కదండి. ఈ వీడియోలు చూస్తే ఒక్కరు చేంజ్ అయినా మనం హ్యాపీనే. కాకపోతే చెప్పే వాళ్ళకు అంటే కొంతమందికి చెప్పేవాళ్ళు ఉండరు. కొంతమందికి ఏమో తెలిసి కూడా అలాంటి మిస్టేక్లు చేస్తారు. తెలిసి మిస్టేక్ చేసే వాళ్ళని మనం ఏం చేయలేము, కానీ తెలియక మిస్టేక్ చేసే వాళ్ళ కోసమే ఈ వీడియోలు.